నవరాత్రుల్లో విజయవాడ కనక దుర్గాభవాని అమ్మవారి దర్శనం చేసుకుందామని వెళ్ళాము. ఉదయము ఆరు గంటలకు కృష్ణానదిలో స్నానం చేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళాను. అమ్మవారు కృష్ణానది ఉప్పొంగి పారుతున్నది. తర్వాత నేను క్యూ లైన్లో దర్శనానికి వెళ్ళాను. మనము క్యూ లైన్లో దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకు గణపతి ఆలయం ఉంటుంది కదా, ఆ గణపతి ఆలయంకి వెళ్ళే మనము కొండపైకి అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లో వెళ్ళాలి. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు వంద రూపాయల దర్శనము, మూడు వందల దర్శనము, ఉచిత దర్శనము, మూడు లైన్లు ఉంటాయి. కావున నాకు ఒక ఫోర్ అవర్స్లో అమ్మవారి దర్శనం అయిపోయింది. నేను త్రీ హండ్రెడ్ దర్శనం తీసుకొని వెళ్ళాను. మనము క్యూ లైన్లో వెళ్తప్పుడే మన అమ్మవారు గోపురం దగ్గర కొండపైన వెళ్తప్పుడు గోపురం దగ్గర మనకు త్రీ హండ్రెడ్ టికెట్ ఇస్తారు. నేను త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకొని వెళ్ళాను. మనము లోపల అమ్మవారు గర్భగుళ్ళకు వెళ్ళేటప్పుడు ఇదంతా క్యూ లైన్, క్యూ లైను మొత్తం అమ్మవారు నాలుగవ రోజు కాత్యాయని అవతారం. కావున అందరూ కూడా అమ్మవారిని ఆ రోజు చాలా పబ్లిక్ వచ్చారు. క్రౌడ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా పబ్లిక్. ఇదంతా అమ్మవారు గుడి బయట అమ్మవారు సెట్టింగు, విఐపి దర్శనము, విఐపి వస్తున్నారు కదా, అంతా వీడియో తీస్తున్నారు. ఇక్కడ అమ్మవారు కూడా మంచిగా అలంకరణ చేసిర్రు. ఇదంతా పక్కకు పక్కకు మన ఇదంతా క్యూ లైను. అట్లనే క్యూ లైన్లో ముందుకు వెళుతూ ఉంటే నేను వెళ్ళిన రోజు పబ్లిక్ అమ్మవారి దర్శనానికి చాలా పబ్లిక్ వచ్చినారు. క్రౌడ్ కూడా బాగున్నది.
ఏదైనా అమ్మవారి దర్శనానికి వెళ్ళాలనే వెళ్ళాను. అమ్మ దయ ఉంటేనే ఆ చల్లని తల్లి చూపు మన పైన ఉండాలి. అమ్మ దయ ఉంటేనే అన్నీ ఉన్నట్టు. కావున ఆ తల్లి దర్శనం చేసుకోవాలి. ప్రతి సంవత్సరము నవరాత్రులల్లా నేను విజయవాడ దుర్గాభవాని దర్శనానికి వెళ్తాను. మరి అమ్మవారు ఆ చల్లని చూపు మన పైన ఉంటుంది. కావున ఆ తల్లిని దర్శించుకుంటాను. మనము ఇక్కడ కనిపిస్తున్నది కదా, మూడు వందల రూపాయల దర్శనం, విఐపి దర్శనం. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారు దర్శనం అయిపోయింది. ఎందుకంటే లోపల వీడియో not allowed కావున బయటకు వచ్చిన తర్వాత ఇదంతా బయట అమ్మవారి దర్శనం చేసుకొని మనం బయటకు వస్తున్న తర్వాత గోపురం పూలతోని అమ్మవారికి ఎంత బాగా అలంకరణ చేశారో చూడండి. అమ్మవారి దర్శనం చేసుకొని మనం బయటికి వెళుతూ ఉంటే వెళ్ళిన తర్వాత మనం కింద మెట్ల మార్గంలో కిందికి వస్తాం కదా. ఇవన్నీ మన రాశి ఏ రాశో, ఏ రాశికి ఏ చెట్టు ఉంటుందో, ఏ చెట్టు అనుకూ అనుకూలిస్తుందో అది రాసినారు. అందుగురించే మీకు కూడా చూసి అర్థమవుతుంది. కావున అందుగురించే ఇవన్నీ నేను వీడియో తీశాను. చూడండి, ఎవరి రాశి ఫలం ఎవరిది ఉందో, మరి ఎవరికి ఏది అనుకూలిస్తుందో చూసుకోండి. అందరు రాశి ఫలాలది కూడా పెట్టాను. అమ్మవారు దర్శనం అయిపోయిన తర్వాత కింద మెట్ల మార్గములకి వెళ్ళి కిందికొచ్చి నాకు దర్శనం మంచిగా అయింది. అందరూ ఆ తల్లి దుర్గా భవాని అందరినీ చల్లగా చూడాలి. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి. జై దుర్గా భవాని.